హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
గూడూరు నగర పంచాయతీ ఒకటో వార్డు పరిధిలోని కొత్తగిరి కాలనీ వాసులు గత కొంతకాలంగా త్రాగునీటి సమస్యను ఎదుర్కొంటున్నారు. కాలనీ ప్రజల ఫిర్యాదు మేరకు యువ నాయకులు బొజుగు సృజన్ మరియు వార్డు కౌన్సిలర్ మల్లాపు పున్నగిరి స్పందించి కర్నూలు జిల్లా డీసీసీబీ చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి మరియు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి దృష్టికి ఈ సమస్యను వారు తీసుకువెళ్లడంతో వారు వెంటనే స్పందించి త్రాగునీటి సమస్యను పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ మేరకు యువ నాయకులు బొజుగు సృజన్, వార్డు కౌన్సిలర్ మల్లాపు బుడ్డంగిలి ఆధ్వర్యంలో కాలనీలో రెండు కొత్త తాగునీటి వాల్లను ఏర్పాటు చేశారు. దీంతో కాలనీలో నెలకొని ఉన్న తాగునీటి సమస్యకు పరిష్కారం దక్కింది. కాలనీ ప్రజలు తమ సమస్యను పరిష్కరించినందుకు గాను నాయకులు విష్ణువర్ధన్ రెడ్డిని మరియు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరికి వారు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తిమోతి, బెక్కం అబ్రహం, బొజుగు వినోద్, పవన్, మారెప్ప, జి సురేష్, దండు సురేష్, కాలనీ ప్రజలు మరియు పెద్దలు పాల్గొన్నారు.